హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నా పేరు సందీప్. నేను ఉండేది మచిలీపట్నం, కృష్ణా డిస్టిక్. నేను విఆర్కే సార్ Diet స్టార్ట్ చేయకముందు నియర్లీ 87, 88 kgs ఉండేవాడిని. తర్వాత వెయిట్ పెరిగిపోవడం, ఈ వెయిట్ ఎలా తగ్గాలి ప్రతి ఒక్కరిని అడగటమే కానీ ఎవరు అయినా సరే జాగింగ్కి వెళ్ళండి, లేదంటే రన్నింగ్కి వెళ్ళండి, వాకింగ్కి వెళ్ళండి అనేవాళ్ళే కానీ ఎలా తగ్గాలి అని మాత్రం ఎవరు చెప్పలేదు. ఆ టైంలోనే మాకు మచిలీపట్నంలో విఆర్కే సార్ Diet ప్రోగ్రామ్ ఒకటి జరిగింది. ఆ ప్రోగ్రామ్కి నేను అటెండ్ అయ్యాను. అటెండ్ అయిన తర్వాత ఏంటి వెయిట్ తగ్గడం ఎంత ఈజీనా అనిపించింది. బట్ స్టార్ట్ చేయాలంటే భయం. అంటే విఆర్కే సార్ మచిలీపట్నం ఏం కాదు కదా, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా తగ్గాలి, ఏదన్నా మధ్యలో ప్రాబ్లం వస్తే ఎవరు మనల్ని పట్టించుకుంటారనే చిన్న డౌట్ ఉండేది. తర్వాత అక్కడ మాకు బందర్లో జరిగినప్పుడు కొందరు అడ్మిన్స్ వచ్చారు అక్కడ. తర్వాత అడ్మిన్స్ని కాంటాక్ట్ అయితే ఇలా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయండి, ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి, దీనికి మొత్తం Kranthi గారు అని చూసుకుంటూ ఉంటారు వీటిని, మీకు ఎటువంటి డౌట్ వచ్చినా సరే అందరూ హెల్ప్ చేస్తారని చెప్పి వాళ్ళు భరోసా ఇచ్చారు. దాని తర్వాత నేను వెళ్ళి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ గ్రూప్ స్టార్ట్ చేసిన తర్వాత నా లైఫ్ అక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట. నేను నియర్లీ 3 మంత్స్లో 15 to 15 kgs దాకా తగ్గాను. చాలా ఈజీగా తగ్గిపోయాను. ఈ Diet అంత నాకు చాలా లైఫ్ ఇచ్చింది నాకు ఈ Diet. ఈ Diet చేయకముందు నేను చాలా వరకు ఈ వెయిట్ తగ్గడానికి చాలా వరకు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చాలా చిరాకు వచ్చేసింది నాకు. ఈ విఆర్కే సార్ పుణ్యం అంటే నేను ఈరోజు వెయిట్ తగ్గాను. అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Kranthi గారికి, డాక్టర్ శివరామకృష్ణ గారికి చాలా చాలా thanks అండి. నాకు మరో పునర్జన్మ ఇచ్చిన విఆర్కే సార్కి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. మనం ఈ Diet చేయాలంటే మరి మన వెనకాల కూడా ఒక సపోర్ట్ ఉండాలి కదా. తను నా పార్ట్నర్, నా స్వాతి, తను కూడా చాలా హెల్ప్ చేసింది నాకు వెనకమాల ఉండి. ప్రతిదీ తను చేయబట్టే నేను ఈరోజు హ్యాపీగా తిని ఇంత Weightloss అయ్యాను. కాబట్టి తనకు కూడా అందరి తరపున, నా తరపున చాలా thanks తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ Diet చేయండి, హ్యాపీగా ఉండాలి. మన ఇండియాలో ఉన్న షుగర్ని బయటకు తరిమేసి మనం అందరం హ్యాపీగా ఉండాలి. నేను మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మ్యాక్సిమం మన ఇళ్లలో వాడే మైదా పిండి, షుగర్ ఈ రెండు తగ్గిస్తే రేపొద్దున మన ఫ్యూచర్ జనరేషన్స్లో ఉన్న పిల్లల లైఫ్ అనేది బాగుంటుందని నా ఉద్దేశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి కంపల్సరీ. ఎందుకంటే మనకి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ Kranthi గారు మనకి ఎప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. ఓకే, జై హింద్.